మిత్రులందరికీ నమస్కారం అండి. జెటి రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. రాజమండ్రిలో కూటమి నాయకులు మమ్మల్ని గెలిపించండి, డబుల్ ఇంజిన్ సర్కార్ పనిచేస్తుందని చెప్పి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో బీజేపీ మరియు జనసేన, తెలుగుదేశం నాయకులు ఆనాడు ఓట్లు, నోట్లు, సీట్లు దండుకుని ప్రజలకు మాత్రం వాళ్ళు వెన్నుపోట్లే పొడుస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రాజమండ్రి నుండి పోటీ చేస్తున్న ఎంపీ పురందేశ్వరి గారు ఆనాడు ఈ ప్రాంతంలో నాకు సమస్యలు నాకు తెలుసు, మీకు కూడా ఉంటానని చెప్పి హామీలు ఇచ్చి ఇవాళ ఆవిడ కనీసం నియోజకవర్గానికి రాకుండా ముఖం చూపించకుండా అమెరికాలోనే ఉండడం దురదృష్టకర పరిణామం. ఇవాళ మంథా తుఫాను కానీ, అనేక పెండింగ్ ప్రాజెక్టులు కానీ, పుష్కరాల పనులు కానీ అనేకం ఇక్కడ పెండింగ్ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కదాని మీద కూడా ఆవిడ దృష్టి పెట్టకుండా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. రైతులు, అమాయకులు, కార్మికులు, ప్రజలు మాత్రం నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలని, వీళ్ళ సమస్యలు కనీసం ఢిల్లీలో వెళ్ళాలని చెప్పి మేము కోరుకున్నా ఆవిడ పట్టించుకోవట్లేదు. ఆవిడ కార్యాలయం ఎప్పుడూ కూడా బోసిపోయే ఉంటుంది, ఎవరూ లేక ఎవరూ రాక ఉంటుంది. ఇలాంటి ఎంపీ గారి కార్యాలయం ఇంకెవరికి ఉపయోగలేని కార్యాలయాన్ని అద్దెకివ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే రాజమండ్రి ఎంపీ కార్యాలయానికి టూలెట్ బోర్డు తగిలిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాను. జెటి రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు.